బీటీవీ న్యూస్ కి స్వాగతం. బీటీవీ ప్రేక్షకులకు దసరా పండగ శుభాకాంక్షలు. దుర్గామాత నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా జై దుర్గ భవానీ కమిటీ ఆధ్వర్యంలో జనగామ జిల్లా లింగాల గణపురం మండలం మాణిక్యపురం గ్రామంలో అమ్మవారి చండీ హోమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు చౌదరిపల్లి సతీష్, బండ ఆంజనేయులు, చౌదరిపల్లి నాగరాజు, కాటికే పరశురాములు, బండరాజు, రాగం గణేష్, చౌదరపల్లి మహేందర్, రాగం సాయి, మరికుక్కల నాగరాజు, కెమిడి మహేష్ రాజు, వంశీ తదితరులు పాల్గొన్నారు.
రైట్. అగ్నేయన్మ ఉతవాహన ఉతాన్ కృష్ణ కృష్ణ జాతర హనుమతి నెయ్యి పైన పెట్టి సాయిబాబా చేసినట్టు నీళ్ళతో చేద్దాం అనుకున్నా. కత్తెర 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 కానీ కత్తి కానీ మంచిగా ఎండ కరుగు కరుగుతాయిరా ఆ పాకెట్ అంత అక్కడ అన్న దగ్గర అట్లా రైట్. ఇంకో చిన్న పుల్లది ఇటు పెట్టు, ఉత్తరం వైపు పెట్టు. ఇంకో ఇంకో పుల్ల తీసి పశ్చిమ దిక్కు పెట్టు, నెయ్యి నెయ్యి చిప్ప దగ్గర పెట్టు. ఇంకో పుల్ల రెండు పుల్లలు తీసి ఆ పూర్ణచంద్ర ముందర నిలబెట్టండి ఇటుకలకు స్తంభాలు లెక్క. ఇంకా ఉడకబెట్టి దాంట్లో నుంచి నాలుగు సార్లు నెయ్యి కొంచెం నెయ్యి. దుర్గా మాతాయ నమః. శ్రీ దుర్గా నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు తొమ్మిదో రోజు హోమంతో పూర్తి అవుతుంది. రేపు పదవ రోజు నిమజ్జనోత్సవ కార్యక్రమానికి ముందు నిత్య పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే మహాబలి ప్రదానం ఉంటుంది. అనంతరము అమ్మవారిని నిమజ్జనం కొరకే ఉద్వాసన చేయడం ఉంటుంది. ఆ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇదంతా పూర్తయిన తర్వాత మేళ తాళాలతోని, సంబరాలతోని, ఆ సుఖ సంతోషాలతోని, బాజా భజంత్రులతోని అమ్మవారిని గ్రామ వీధి వీధుల్లో ఊరేగించి నిమజ్జనం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా భక్తితోని శ్రద్ధతోని పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందకూడాలని మనవి చేస్తున్నాం.
శ్రీమాత్రే నమః. మాణిక్యం స్థానిక మాణిక్యపురంలోని ఏడో వార్డులో అమ్మవారిని తొమ్మిది సంవత్సరాలుగా కమిటీ సభ్యులం మరియు గ్రామస్తులం అందరం కలిసి ఏకకట్టుగా అమ్మవారి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటూ మేము తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో అమ్మవారిని అలంకరించుకుంటూ అమ్మవారి యొక్క ఆశీ ఆశీస్సులు పొందుతూ తొమ్మిది సంవత్సరాల నుంచి మా జనగామ సాంబమూర్తి అయ్యగారు ఆశీస్సులతోటి
ఓన్లీ కమిటీ కమిటీ
మీ ఊరయ్యగారు
మా ఊరు అయ్యగారుతో అనేక కార్యక్రమాలు చేస్తూ దైవభక్తితో మీ కా ఈ ఊర్లో అన్ని అందరి సహకారంతో మీ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం.
జైన్ అంటే మళ్ళీ
రేపు కూడా తొమ్మిది రోజులు, ఈ రోజు ఎనిమిదో రోజు, రేపు తొమ్మిదో రోజు కంప్లీట్ అవుతుంది. రేపు నిమగ్నం సారీ తొమ్మిదో రోజు కంప్లీట్ అవుతుంది.
ఇవాళ తొమ్మిదో రోజు ఇవాళ.
రేపు నిమగ్నం కార్యక్రమం కూడా విజయవంతంగా కొనసాగాలని అమ్మవారి దయ కటాక్షం మా మీద ఉండాలని కోరుకుంటున్నాం.
గ్రామం మాణిక్యపురం. గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారు కొలువుదీరుతుంది. ఎప్పుడు భక్తులు అందరూ కలిసి గల్లీ కార్యక్రమం ఇక్కడ నిలబెట్టడం జరుగుతుంది. పెద్ద ఎత్తున అమ్మవారిని ఎప్పుడు ఇక్కడ మేము జరుపుతాము.
బీటీ మధ్యలో పెట్టు, బీటీ మధ్యలో.
ఒకవారి కుంకుమార్చన, ఒకరోజు హోమగుండాలు పెట్టుకుంటాం. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ పాల్గొని గ్రామంలో సహకారాలతో అందరం భజనతో రేపు నిమజ్జనం కూడా తీస్తున్నాము. ఎప్పుడు గ్రామంలో అమ్మవారు సుఖ సంతోషాలతో ప్రజల్ని ఆశీర్వదిస్తుంది. మాకు అమ్మవారు కరుణ కటాక్షాలు ఉంటే మా మీద, ప్రజల మీద అందరి మీద ఉంటుందని తెలియజేస్తున్నాం.